నమస్తే, welcome to our channel. నేను సిరి. bramayugam లాస్ట్ వీక్ అయితే మలయాళంలో ఈ మూవీ రిలీజ్ అయ్యి మంచి విజయాన్ని సాధించి అక్కడ కలెక్షన్ల పరంగా కూడా చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ ఈ రోజు అయితే మన తెలుగు ఇండస్ట్రీలో అయితే ఈ రోజు రిలీజ్ అయింది. అండ్ ఈ సినిమా ఎలా ఉండబోతుంది, మమ్ముట్టి గారి యాక్టింగ్, డైరెక్షన్ అంటే అంటే అక్కడ ఆ డైరెక్టర్ ఏం చెప్పాలనుకున్నాడు, అసలు ఈ స్టోరీ ఏంటి మనకు క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే bramayugam, అసలు ఈ టైటిలే కొత్తగా ఉంది bramayugam అని చెప్పేసి. మలయాళంలో అయితే లాస్ట్ వీక్ రిలీజ్ అయ్యి చాలా కలెక్షన్స్ పరంగా అయితే చాలా బాగుంది, రేటింగ్ కూడా చూసాం మనం, చాలా బాగుంది.
ఎస్,
అండ్ ఈ రోజు ఇక్కడ రిలీజ్ అయింది. సో అసలు మమ్ముట్టి గారి సినిమా అంటేనే చాలా ఈగర్గా అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. తన అంటే తన స్కిల్స్ అంటే మామూలుగానే అంత ఏజ్ ఉన్నా కూడా ఏజ్ అంటే యంగ్ ఏజ్ లాగానే కనిపిస్తూ ఉంటారు. సో ఈ సినిమా ఎలా ఉంది, అసలు డైరెక్షన్ ఎలా ఉంది, అసలు స్టోరీ ఏంటి, ఎలా అంటే మన తెలుగులో ప్రేక్షకుల ఆదరణ పొందుతుందా పొందదా సార్ అసలు ఈ మూవీ?
మీరు అన్నట్టు ఇది లాస్ట్ వీక్ రిలీజ్ అయింది bramayugam మలయాళంలో. ఈవెన్ హైదరాబాద్లో కూడా మలయాళ వర్షన్ రిలీజ్ అయింది.
ఓకే
దాన్ని చూసిన వాళ్ళందరూ కూడా చాలా సినిమాటిక్ జమ్ ఇది అని చెప్పేసి చెప్పుకుంటా వచ్చారు. That black and white film ఇది. సో ఈ కాలంలో ఒక బ్లాక్ అండ్ వైట్ సినిమా తీయాలంటే మామూలు గట్స్ కాదు, ఎక్కువ చాలా ఎక్కువ గట్స్ ఉండాలి.
okay
అంటే బ్లాక్ అండ్ వైట్ సినిమా తీసి మెప్పించాలంటే సో ఏదో ఒక ఒక డిఫరెంట్ పాయింట్, ఒక డిఫరెంట్ వరల్డ్లోకి మనం తీసుకెళ్ళగలగా అది ఆ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఉండాలి.
right
దానికి తగ్గ సినిమాటోగ్రఫీ ఉండాలా, దానికి తగ్గట్టు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉండాలా, వీటన్నిటిని మించి ఆ డైరెక్షన్ ఉండాలా. సో అట్లా రాహుల్ సదాశివన్, సో అతనికి ఇది మూడో సినిమా.
ఓకే
దీనికి ముందు భూతకాలం అని ఒక సినిమా చేశాడు, దానికంటే ముందు రెడ్ రైన్ అని చెప్పేసి ఒక సినిమా చేశాడు. సో ఇవన్నీ కూడా ఆ రెండు కూడా అతనికి చాలా క్రిటికల్గా చాలా మంచి పేరు తీసుకొచ్చాయి. భూతకాలం కమర్షియల్ కూడా బాగా ఆడింది. ఇప్పుడు అతను అంటే థ్రిల్లర్ జానర్ అంటే అతనికి చాలా ఇష్టం అని మనకు ఆ సినిమాలు చూస్తే అర్థమవుతుంది. సేమ్ ఇది కూడా ఒక థ్రిల్లర్ జానర్లో మనం ముందుకు తీసుకొచ్చాడు. కాకపోతే ఈసారి అంతకుముందు సైన్స్ ఫిక్షన్లో అట్లాంటిది చేసినవాడు ఈసారి ఫాంటసీ అంటే మనల్ని భూతకాలంలోకి తీసుకెళ్ళిపోతాడు. పదిహేడవ శతాబ్దం అంటే పదహారు వందల యాభై అట్లా ఆ టైంలో అనుకుంటే అంటే పదిహేడవ శతాబ్దం అని చెప్తాడు. కానీ సినిమా మొత్తాన్ని కూడా ఒక అడవి, ఆ అడవిలో ఉండే ఒక పాడు పడిపోయినటువంటి రాజప్రాసాదం లాంటి ఒక పెద్ద భవంతి, సో అక్కడ నడుపుతాడు.
ఓకే
సో తెలుగులో ఈ సినిమాని అంటే వచ్చిన టాక్, మలయాళంలో వచ్చిన టాక్ చూసి తెలుగులో ఈ వారం రిలీజ్ చేశారు సితారా ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు. సో వాళ్ళు ప్రొడక్షన్ వాల్యూస్కి ఎలాంటి విలువిస్తారో మనకు తెలుసు. సో ఈ సినిమాని వాళ్ళు అంతే క్వాలిటీతోటి ఆ డబ్బింగ్ అయినా కూడా డబ్బింగ్ అనిపించకుండా తెలుగు వాళ్ళకి తెలుగు సినిమాయే చూసాము అన్న ఫీలింగ్ కలిగేలా వాళ్ళు ఎంతో క్వాలిటీతోటి ఈ సినిమాని ఈరోజు మన ముందుకు తీసుకొచ్చారు. సో మమ్ముట్టి కూడా ఆయన వయసు మళ్ళిన తర్వాత ఒక పదేళ్ల క్రితం అయితే ఆయన చాలా డౌన్లో ఉన్నట్టు కనిపించాడు.
బట్ ఇప్పుడు కొత్త కొత్త కథలతోటి, ఎంతో వైవిధ్యమైనటువంటి, ఎంతో ప్రయోగాత్మకమైనటువంటి పాత్రలతోటి, సబ్జెక్టుతోటి ఆయన మన ముందుకు వస్తున్నాడు. కన్నూర్ స్క్వాడ్ అనేది, అట్లాగే కాదలని లాస్ట్ ఈ మధ్యకాలంలో ఆయన చేసిన సినిమాలు క్రిటికల్గా కూడా ఎంతో పేరు తీసుకొచ్చాయి ఆయనకి.
అవును సార్. అవునవును సార్.
వాటిని ఆయనే ప్రొడ్యూస్ చేశాడు. సో ఇప్పుడు ఆయన మరో ఒక డిఫరెంట్ రోల్ తోటి ఒక రాజభవంతిని ఆయనే అధిపతి అనమాట. అలాంటి ఒక కుమరన్ పొట్టి అనే ఒక పాత్ర చేశాడు ఇందులో. సో ఆయన మళ్ళీ అలాంటి ఒక వైవిధ్యమైన పాత్రతోటి, సబ్జెక్ట్ తోటి మన ముందుకు వచ్చాడు.
అంటే ఇక్కడ నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది సార్. బ్లాక్ అండ్ వైట్ అని మీరు చెప్పారు కదా, అంటే బ్లాక్ అండ్ వైట్ అంటే మామూలుగా మనందరికీ పాతకాలం సినిమా అనుకుంటాం, అప్పటి స్టోరీస్ అప్పటి సినిమాలు సినిమాలు అనుకుంటాం కదా.
అవును, అవును, సెవెంటీస్కి ముందు వచ్చిన సినిమా అని అన్నట్టే ఉంటుంది.
కానీ ఈ టైంలో ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్లో తీశారు కాబట్టి జనాలు అంతగా ఆదరిస్తారంటారా సార్ మరి?
బహుశా నేను అనుకోవటం ఆయన ఆ ఎక్స్పీరియన్స్ కోసం, అంటే ఇది పదిహేడవ శతాబ్ద కాలానికి సంబంధించిన కథ కాబట్టి, అప్పటికే రంగులు లేవు కాబట్టి, సో అట్లా ఆయన ఒక దానికి తగ్గట్టుగా, ఆ నేపథ్యానికి తగ్గట్టుగా ఆ ఎక్స్పీరియన్స్ కోసం ఆయన ఆ బ్లాక్ అండ్ వైట్ దాన్ని ఎంచుకున్నాడు అని చెప్పేసి మనం అనుకోవచ్చు ఆ ఫార్మాట్ని. కథగా చూస్తే ఒక ఇద్దరు అడవిలో తప్పిపోతారు, ఇద్దరు మనుషులు, ఇద్దరు మగవాళ్ళు. అందులో ఒక అతను ఒక యక్షిణి ఎదురవుతుంది వాళ్ళకి. సో ఆ యక్షిణి అంటే తెలుసు కదా మనకి, ఆమె కామరూపంతో ఉండే ఆమె.
అవును.
సో దాని ఆకర్షితులయ్యి ఆ యక్షిణి చేతిలో బలైపోతాడు. ఇంకొక కుర్రాడు, యువకుడు, అతను అక్కడి నుంచి భయంతో పారిపోయి ఆ రాజప్రాసాదం అని ఏదైతే చెప్పుకుంటున్నామో ఆ అడవి మధ్యలో ఉండే దాంట్లోకి వస్తాడు. అది అక్కడ ఎందుకుంది, అక్కడ ఇద్దరే మనుషులు ఉంటారు అందులో అప్పటి వరకు. అందులో ఒక మమ్ముట్టి పోషించినటువంటి కుమరన్ పొట్టి, ఆయనకు వంట చేసి పెట్టే వంటవాడి పాత్ర. ఈ ఇద్దరే మనుషులు ఉంటారు. అక్కడ మూడో వ్యక్తిగా మనవాడు వెళ్తాడు, ఈ యంగ్ అతను. సో దేవ అతని పేరు. అక్కడ అతను ఎలా చిక్కుకుపోతాడు, అక్కడి నుంచి అతను బయటికి రావటానికి చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయిపోతాయి. అతను మంత్రతంత్రాలతోటి కుమరన్ పొట్టి అతన్ని ఆపేస్తూ ఉంటాడు.
అబ్బా!
వెళ్ళాలనుకున్నప్పుడల్లా అతనికి ఏదో ఒక సమస్య వస్తుంది, అనారోగ్య సమస్య కావచ్చు, ఇంకో సమస్య కావచ్చు, వెళ్ళలేకపోతాడు. అతను యాక్చువల్గా ఒక గాయకుడు అనమాట, అక్కడికి వెళ్ళిన అతను ఆ దేవ. సో ఎవరు అతను అసలు, ఆ కుమరన్ పొట్టి ఎవరు, అతని వెనుకున్న రహస్యం ఏంటి, అసలు ఆ రాజప్రాసాదం వెనుకున్న రహస్యం ఏంటి, ఇతను వెళ్ళిన కాడి నుంచి అక్కడ అతనికి ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయి, ఈ ముగ్గురు మనుషులు కాకుండా అక్కడ ఇంకెవరన్నా ఉన్నారా, సో ఏం జరుగుతుంది అక్కడ, ఇదంతా కూడా ఒక అంటే కేరళలోని జానపద సోయగం అంతా, అక్కడ సౌందర్యం అంతా కూడా ఈ థ్రిల్లర్లో చాలా అందంగా అతను డైరెక్షన్ డైరెక్టర్ చూపించాడు, రాహుల్ సదాశివ్. సో అదంతా ఎక్స్పీరియన్స్, అది చూసి మనం అనుభూతి పొందాల్సిందే, అనుభవం చెందాల్సిందే, అలా ఉంటుంది. ఇంకా పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే మమ్ముట్టి ఆ కుమరన్ పొట్టిగా, So ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసి ఒక అంటే అతనికి గ్రే షేడ్ కూడా ఉంటుంది అనమాట.
Right sir. ఓకే.
సో ఆ గ్రే షేడ్లో మమ్ముట్టిని మనం చూడటం అనేది ఒక మంచి ఎక్స్పీరియన్స్.
అంటే సెవెంటీ టూ ఇయర్స్ ఆయన మన మమ్ముట్టి గారు అంటే ఆ పోస్టర్ చూస్తేనే మనకు అర్థమవుతుంది ఇంత ఫిరోషియస్ అంటే ఆయన స్మైల్ ఒకలాంటి స్మైల్, ఆ బ్లాక్ అండ్ వైట్ పోస్టర్ అదంతా చూస్తేనే మనకి ఏదో ఉంది, ఏదో కథ జరుగుతుంది అని అనిపిస్తుంది.
అవును. అవును.
సో అంత బాగుంది. సో మీరు స్టోరీ అంటే ఇక్కడ మీరు చెప్తుంటే కూడా నాకు ఇప్పుడు వెళ్ళి చూడాలనిపిస్తుంది. అంటే అంత అంటే ఏముంది అసలు ఈ కథలో ఏంటి అసలు అంటే మలయాళం అంటేనే సార్ చాలా వరకు నేచర్ వైజ్గా మనకి చూస్తుంటాం, చుట్టూ వాటర్, ఆ గ్రీనరీ అంతా. సో ఇది మీరు చెప్పేది ఏంటంటే మళ్ళీ ఫారెస్ట్లో అని చెప్తున్నారు.
అవును.
సో ఇదంతా చూస్తుంటే పాతకాలం అంటే మీరు అన్నట్టు ఒక సిక్స్టీస్ సెవెంటీస్లో జరిగింది అనుకోవచ్చా సార్ మరి?
అదే పదిహేడవ శతాబ్దం.
ఓకే.
అంటే పదహారు వందల ఒకటవ సంవత్సరం నుంచి మళ్ళీ పదిహేడు వందల వచ్చే పదిహేడు వందల సంవత్సరం వచ్చేంత వరకు పదిహేడవ శతాబ్దం.
ఓకే. సో
సో ఆ కాలంలో అంటే మన మన దేశానికి పోర్చుగీస్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు వచ్చినటువంటి కాలం అది. వాళ్ళు వస్తున్నటువంటి కాలం. అంటే అప్పటికి ఇంకా మనకు రాజులు పాలిస్తున్న కాలం.
అవునవును.
సో దీని అంతా మనకేంటంటే మనకెక్కడా కూడా ఏం చూపించడు, బయట ప్రపంచం ఏమీ చూపించడు. ఆ అడవి, అడవిలో ఆ రాజప్రాసాదం పాతబడిపోయిన, అది కూడా ఆరు తరాల నుంచి ఉన్నటువంటి, అంటే ఆరు తరాల కాలం నాటిది, పాతకాలం నాటిది.
అబ్బా అబ్బా.
సో అక్కడ జరిగే ఆ మిస్టరీ అనమాట, దాని వెనక ఉన్న మిస్టరీ. ఈవెన్ కుమరన్ పొట్టి అంటే మమ్ముట్టి చేసిన క్యారెక్టర్ క్యారెక్టర్ వెనక కూడా ఒక మిస్టరీ ఉంటుంది. సో ఇదంతా కూడా ఈ అన్ఫోల్డ్ ఇదంతా కూడా ఎలా అవుతుంది అనేది సినిమా అంతా ఒక నిజంగానే ఒక ఎక్స్పీరియన్స్, మంచి ఎక్స్పీరియన్స్.
అబ్బా బాబా.
మమ్ముట్టిని చూడాల్సింది ఆ క్యారెక్టర్లో. అలాగే దేవా అనే క్యారెక్టర్లో యాక్చువల్గా స్క్రీన్ స్పేస్ అంతా కూడా ఆ క్యారెక్టర్ మీద ఉంటుంది. సినిమా అంతా అతని చుట్టూ తిరుగుతుంది, అతనే నడిపిస్తాడు కథని, అతనే వెళతాడు అక్కడికి. సో అతను ఎలా దా అక్కడి నుంచి బయటపడ్డాడా లేదా, లేదా తను కూడా అందులో ఒక భాగం అయిపోయాడా, ఇదంతా అతని మీద నడుస్తుంది. ఆ క్యారెక్టర్లో అర్జున్ అశోకన్ అని చెప్పేసి అతను యంగ్ యాక్టర్, అతను అతను చాలా బ్రిలియంట్గా ఆ క్యారెక్టర్ని పోషించాడు. వంటవాడి క్యారెక్టర్, అది కూడా చాలా ముఖ్యమైనటువంటి పాత్ర. దాన్ని సిద్ధార్థ భరతన్ అని చెప్పేసి అతను చేశాడు. సో వీళ్ళ ముగ్గురి పర్ఫార్మెన్స్లు ఈ సినిమాని ఇంకో లెవెల్కి తీసుకెళ్ళాయని చెప్పాలి.
అంటే మీరు చెప్పినట్టు అంటే అప్పటి ఇవన్నీ చూపెట్టాలంటే టెక్నికల్గా టెక్నికల్ వాల్యూగా ఎట్లా ఉంది సార్ సినిమా అంతా?
అవును, మ్యూజిక్. సో అతని పేరు క్రిస్టో జేవియర్.
Okay sir.
ఆ మ్యూజిక్ అది హాంట్ చేస్తూ ఉంటుంది అనమాట. అసలు ఒక్కొక్క సీను వచ్చేటప్పుడు ఎక్కడైతే మిస్టరీ ఉంటుందో ఆ మిస్టరీ టైంలో వచ్చే మ్యూజిక్ కూడా మనల్ని హాంట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం జరగబోతుంది ఏంటి అనేది.
ఒక హార్ చిన్న హారర్ మిక్స్ లాగా అనిపిస్తుంది. బట్ అదొక మంచి ఎక్స్పీరియన్స్. సో అట్లా అన్నీ అంటే ఏ మూడ్కి తగ్గట్టు దానికి తగ్గ బ్యాక్గ్రౌండ్ స్కోర్ తోటి చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని రాబట్టాడు దర్శకుడు, మ్యూజిక్ డైరెక్టర్.
అంటే సినిమా మొత్తం మీద ఈ త్రీ క్యారెక్టర్స్ అయినా సార్, ఇంకా వేరే క్యారెక్టర్ లేరంటారు?
ఉంటాయి. ఒక యక్షిణి క్యారెక్టర్ అని చెప్పాను కదా, ఆ క్యారెక్టర్ ఉంటుంది. అట్లాగే ఒక మనిషికి కాని ఒక పాత్ర ఉంటుంది. సో ఇదంతా మీరు సినిమాలో చూడాలి.
Right right sir. So come
so అట్లా అంటే చివరిలో వచ్చేప్పటికి మళ్ళీ మనకి మళ్ళీ కొన్ని పాత్రలు అంటే అలా వచ్చి అలా పోయే పాత్రలు కనిపిస్తాయి. సినిమాటోగ్రఫీ ఎక్సలెంట్. ఎందుకంటే Black and వైట్లో మీరు అన్నట్టు యాక్చువల్గా అడవంటే గ్రీనరీ కనిపిస్తుంది, ఇక్కడ గ్రీనరీ కనపడదు, కానీ ప్రతి ఆకు కనిపిస్తుంది మనకి.
right.
అంటే అంత డీటెయిల్డ్గా తన సినిమాటోగ్రఫీ తోటి అతను సం జలాలేదో ఉంది అతని పేరు, చాలా చాలా బ్రహ్మాండమైనటువంటి ఫోటోగ్రఫీ అందించి ఆ సినిమాకు ఒక అందం తీసుకొచ్చాడు. అంటే మామూలుగా అయితే బ్లాక్ అండ్ వైట్ అంటే ఈ కాలంలో ఎవరు చూస్తారంటారు కదా, బట్ ఈ సినిమా చూస్తే ఆ బ్లాక్ అండ్ వైట్ ఫిలింలో ఉండేటువంటి అందం ఇది ఈ సినిమాలో మనం ఆవిష్కృతం అవుతుంది.
అవునవును సార్.
చాలా గొప్పగా ఆ ఎక్స్పీరియన్స్ని అనుభవించాలి. అంటే మామూలు కమర్షియల్ సినిమాలు, రెగ్యులర్ కమర్షియల్ సినిమాలు చూసేవాళ్ళు ఈ సినిమాకి వెళ్ళక్కర్లా. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కావాలి, ఒక కొత్త ప్రపంచంలోకి మనం వెళ్ళాలి, అది ఆ మిస్టరీ, ఒక థ్రిల్లర్ని మనం అనుభూతి చెందాలి అనుకున్న వాళ్ళు, అభిరుచి కలిగినటువంటి ఆడియన్స్ ఎవరైతే ఉండారో వాళ్ళకి, ఒక డిఫరెంట్ సినిమాలు చూడాలనుకునే వాళ్ళకి ఈ సినిమా నిజంగానే ఒక జమ్ అని చెప్పాలి వాళ్ళకి.
అంటే రెగ్యులర్ స్టోరీస్ కాకుండా డిఫరెంట్ జోనర్లో ఈ సినిమా ఉందంటారు. రెగ్యులర్ మూవీస్ అంటే రెగ్యులర్ స్టోరీస్ ఇష్టపడే వాళ్ళు ఈ మూవీని ఇష్టపడరంటారా సార్?
ఎస్, అవును.
అంటే వెళ్ళే
రెగ్యులర్ కమర్షియల్ సినిమా గోయర్స్కి ఈ సినిమా నేను అస్సలు ప్రిఫర్ చేయను. వెళ్ళదు, వాళ్ళకి అర్థం కూడా కాదు ఏంటి ఏం చూస్తున్నామని చెప్పేసి.
నచ్చదంటారా అసలు వాళ్ళకి? ఓకే.
సో అది నేను ముందే చెప్పినట్టు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కోసం. సో అందులో కూడా సినిమా అంటే సినిమా ప్రేమికులు, సినిమా గురించి తప్పించే వాళ్ళు ఎవరైతే ఉంటారో మంచి సినిమా వాళ్ళని మాత్రం ఇది hundred percent more than hundred percent satisfy చేసే సినిమా.
సో ఇప్పుడు ఈ సినిమాలో ప్లస్ అండ్ మైనస్ అంటే ఏం చెప్తారు సార్?
మైనస్లు అంటే అదే చెప్పాను కదా, ఇది డిఫరెంట్ జానర్ కాబట్టి అదే ఈ సినిమాకి మైనస్ కూడా. రెగ్యులర్ సినిమా ఎక్కువ మంది జనాలు ఈ సినిమాకి రారు, చూడలేరు, వాళ్ళకి అర్థం కూడా కాదు. ఇక ప్లస్లు అంటారా, ఆ కథాంశమే ఒక ప్లస్, ఒక డిఫరెంట్ స్టోరీ. సో ఆ బ్లాక్ అండ్ వైట్ ఫార్మేట్ అది ప్లస్సే, పర్ఫార్మెన్స్లు ప్లస్సే, మ్యూజిక్, సినిమాటోగ్రఫీ, ఈ అసలు ఇలాంటి కథని తీసుకున్నటువంటి డైరెక్టర్ యొక్క ఆ ప్లాటు, అతని యొక్క నెరేషను, ఆ టెక్నిక్ అదంతా ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్. మైనస్ పాయింట్స్ అంటే ఒకటే చెప్పాలి, సో ఇది రెగ్యులర్ సినిమా కథ కా కాకపోవడం.
సినిమా కాదు అంటారు.
ప్రేక్షకుల్ని మామూలుగా ఆకట్టుకునే మామూలు సినిమాలు చూసి ఫ్యామిలీ డ్రామాలో లేకపోతే యాక్షన్ ఫిలింలో ఇట్లాంటివి చూసి అలాంటిది కోరుకొని వెళ్ళే వాళ్ళకు మాత్రం ఇది ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ప్రిఫర్ చేసే సినిమా కాదు.
లవ్ స్టోరీస్.
ఆ రకంగా ఇది మైనస్ అని చెప్పాలి అంతే.
సార్, ఓవర్ ఓవరాల్గా మీరు ఈ సినిమాకి ఇచ్చే రేటింగ్ అంటే స్టార్స్ ఎన్ని స్టార్స్ ఇస్తారు సార్?
నేను ఫోర్ ఇస్తాను.
ఫోర్ ఇస్తారా సార్? అంటే మీరు మీరు చెప్పేది ఏంటంటే జనాలు రారని చెప్తున్నారు, అండ్ the same time మీరు మళ్ళీ ఫోర్ ఇస్తున్నారు సార్.
అవుట్ ఆఫ్ ఫైవ్.
సో
అవును, అది ఆ ఎక్స్పీరియన్స్ అంతే.
అంతేనా సార్?
అలాంటి గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే సినిమా ఇది.
అంటే ఇది యూత్కి మీరు సజెస్ట్ చేస్తారా చేయరా సార్?
యూత్లో కూడా ఇవాళ ఇవాళ యూత్ వాళ్ళు కూడా రెగ్యులర్ సినిమాలను ఇష్టపడట్లా. చాలామంది ఈవెన్ ఈ సినిమాకి వచ్చినటువంటి కొంతమంది యంగ్ ఆడియన్స్ కూడా చాలా బాగా దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. సో వాళ్ళ వాళ్ళ టేస్ట్లు మారుతున్నాయి.
ఓకే
సో వాళ్ళు కూడా వాళ్ళలో కూడా యూత్లో కూడా కొంతమంది దీన్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు.
రైట్ సార్,
సో వాళ్ళు వెళ్ళాలి ఇలాంటిది. సో నిజమైన సినిమా ప్రేమించే వాళ్ళు ఈ సినిమాని తప్పకుండా ప్రేమిస్తారు.
ఖచ్చితంగా చూస్తారు. సో ఓవరాల్గా మీరు ఇచ్చేది స్టార్స్ మాత్రం ఫోర్ స్టార్స్ ఇస్తా అంటారు.
ఎస్.
Right sir, right, thank you so much sir.
Right.